హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతులందరికీ ఊహించని శుభవార్త తీసుకురావడం జరిగిందండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక సంక్షేమ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. అయితే ఎన్ని చేసినా కూడా రైతులకు సంబంధించి తక్కువనే. రాష్ట్రాలు కాకుండా కేంద్రం నుంచి రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం నిత్యం కొన్ని మార్పులు అయితే చేర్పులు చేస్తూ వస్తుంది. సంక్షేమ పథకాలను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం పీఎం కిసాన్, పీఎం ఫసల్ బీమా యోజన అనే పథకాలను అయితే తీసుకురావడం జరిగిందనమాట. రైతులకు మేలు జరిగేందుకు గాను ఈ పథకాలకు సంబంధించి అయితే ప్రధానంగా ఇప్పుడు పైసలు రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరిగింది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా అనేది ప్రభుత్వం విత్ ఇన్ షార్ట్ పీరియడ్లో తొమ్మిది రోజుల్లోనూ తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. రైతు బీమాకు సంబంధించి దరఖాస్తులకు ఆహ్వానం తీసుకోవడం జరిగింది. అంటే చాలామంది అంటే రైతులకు సంబంధించి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది ఏళ్ళ వయసు కలిగిన ప్రతి ఒక్క రైతు కూడా వారికి పట్టా భూములు గతంలో వచ్చిన వారు ఇప్పుడు కొత్తగా వచ్చిన వారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించిన విషయం ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎంత చేసినా తక్కువే కాబట్టి తెలంగాణలో రైతు సంక్షేమానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కట్టుబడి ఉంది. సో ఇక తెలంగాణ రాష్ట్రంలో నష్టపరిహారం, రైతులకు పంట పరిహారం ఫసల్ బీమా యోజన ద్వారా డబ్బులు అయితే అందుతుంది అన్నమాట. అయితే ఎవరికి దరఖాస్తులు చేసుకున్నారో వారికి మాత్రమే నిధులు అనేది జమ అవుతుంది అనమాట. సో పైసలు రావాలంటే తప్పనిసరిగా ఈ ఫసల్ బీమా సంబంధించిన డబ్బులు మనం దరఖాస్తు చేసుకుని ఉండాలి. సో ఇప్పుడు ఒకవేళ దరఖాస్తు చేసుకోకపోతే ఎలా చేసుకోవాలి, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో రైతులకు బోనస్ డబ్బులు కూడా. తెలంగాణ రాష్ట్రంలో పీఎం కిసాన్ ఇరవై విడత అనేది ఈ నెల ఆగస్టు రెండు తారీఖున జమ కావడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఒక విడతకు సంబంధించి తప్పనిసరిగా ఈ నాలుగు పనులు చేస్తేనే మీకు డబ్బులు అనేది మీ యొక్క ఖాతాలో అయితే జమ కావడం అయితే జరుగుతుందన్నమాట. లేదంటే పీఎం కిసాన్ పైసలు పడేందుకు అవకాశం లేదు, ప్రమాదం ఉంది కాబట్టి. సో ఆ వివరాలు కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఒక్కొక్కటిగా చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇటీవల కాలంలోనే తెలంగాణ రాష్ట్రంలో మనకు రైతులకు సంబంధించి పీఎం కిసాన్ ఇరవయో విడత రెండు వేల రూపాయల ఖాతాలు అయితే జమ చేయడం జరిగింది. సో ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రభుత్వం నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది, రెండు వేల రూపాయలు. ఇలా మూడు విడతలు వచ్చేసి మన ఖాతాల్లో నేరుగా అర్హులు ఉన్నటువంటి ఖాతాల్లో మనకు ఆరు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో తప్పనిసరిగా చాలామంది రైతులు ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మాకు ఇరవై విడత డబ్బులు కూడా జమ కాలేదని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, అడుగుతున్నారు. అసలు ఏదైతే పిఎం కిసాన్ నిధులు ఎందుకు జమ కాలేదు ఏంటనేది. సో ఇందుకు సంబంధించి వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో, క్లారిటీగా వీడియో అయితే చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. సో మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒకటో విడత సంబంధించి అకౌంట్లో అంటే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇరవై విడత నిధులు జమ చేసేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి నలభై వేల రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడం జరిగింది. ఇప్పుడు ఇరవై ఒక విడతకు సంబంధించి మరొక నాలుగు నెలల్లో ఈ పైసలు అనేది ఖాతాలో అయితే జమ చేస్తారన్నమాట. సో ఇందులో వచ్చేసి మనకు ముఖ్యంగా తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించి పిఎం కిసాన్ పైసలు రావాలన్నా కూడా ఎక్కడ కూడా ఆగిపోవదంటే ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది మనం లింక్ చేసుకొని ఉండాలన్నమాట తప్పనిసరి. ఇక రెండవది వచ్చేసి మనకు ఈకేవైసీ తప్పనిసరి చేయడం జరిగింది. పైసలు మీ ఖాతాలో కనుక తప్పనిసరిగా రావాలంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాలన్నమాట. చాలామంది ఇరవై విడతకు సంబంధించి ఈకేవైసీ చేసుకోలేదన్నమాట. అటువంటి వారు కూడా మేము ఈకేవైసీ అప్డేట్ అయిందా లేదా చూసుకోలేదు, దానివల్ల కూడా డబ్బులు జమ కాలేదని చెప్తున్నారు. ఇక మరొకటి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలన్నమాట. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎన్పిసిఐలో డీబీటీ ఎనేబుల్ ఉందా లేదనేది చెక్ చేసుకోవాలి. దాంతోపాటు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయిందా చూసుకోవాలన్నమాట రైతులకు సంబంధించి. సో ఇక ప్రతి రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ ఫార్మర్ ఐడి గుర్తింపు, విశిష్ట గుర్తింపు అనేది రైతులకు మార్గదర్శకాలు కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. సో దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది చాలా మంది అయితే చేసుకోలేదన్నమాట. ఎందుకంటే ఏఈఓ గారు గ్రామాల్లో వచ్చేసి చాలా వరకు మొబైల్ నెంబర్ లింక్ చేసి వారికి ఓటీపీ వచ్చింది. దాని తర్వాత రిజిస్టర్ మొబైల్ నెంబర్కి సంబంధించి ఏదైతే ఉందో వారికి గుర్తింపు నెంబర్ కూడా రావడం జరిగింది. అయితే కొంతమంది ఇలా చేసుకోలేదన్నమాట. ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే చేసుకోలేదో వారికి డబ్బులు కూడా జమ కాలేదన్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి అనమాట. తప్పనిసరిగా మీరు ఫార్మర్ ఐడి అనేది రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. సో అప్పుడు మాత్రమే నిధులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కొత్త వారు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించడం జరిగింది. అంటే ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అప్లై అయితే చేసుకున్న వారు కూడా నిధులు అనేది జమ కాలేదన్నమాట. గతంలో ఇరవై విడత, పంతొమ్మిది విడతల డబ్బులు జమ కాని వారు ఈ మధ్యకాలంలో పిఎం కిసాన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కూడా అయితే ఇరవై విడతకు సంబంధించిన నిధులు ఆ ప్రభుత్వం విడుదల చేసింది. అయితే చాలామంది పిఎం కిసాన్లో కొత్తగా దరఖాస్తు చేసుకున్నప్పుడు పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తారు, ఇబ్బందులు అయితే పడ్డారు. ఎందుకంటే రైతులు అప్లై చేసుకున్నారు కానీ పంపిణీ, దాంతోపాటు ఎంపిక అర్హత, ఫైనల్ లిస్టులో అయితే చోటు అనేది దక్కకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి నిధుల కోసం ఎదురు చూస్తున్నారన్నమాట. ఆ పథకం సంబంధించి పిఎం కిసాన్ పథకాన్ని రెండు వేల పంతొమ్మిది జనవరి పం అంటే పంతొమ్మిది తారీఖున ప్రారంభించడం జరిగింది. పట్టా పాస్ పుస్తకాలు ఉన్న వారికి అర్హత అన్నమాట. సో మూడు విడతల్లో మనకు కేంద్రం నుంచి ఆరు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లో, కొంతమందికి పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుంది నేరుగా. ఇక లబ్ధిదారులకు సంబంధించి ఒక పిఎం కిసాన్ ఎలిజిబుల్ ఉండి వారికి ప్రతి నెల కూడా అంటే ప్రతి విడతకు కూడా వచ్చినట్లయితే, వారు కనుక ఒకవేళ చనిపోయినా వారి భూమిని వారసులు కనుక పంచుకున్నట్లయితే వారికి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. వారికి కూడా పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. ఏడాదిలో మనకు ఏప్రిల్ అదేవిధంగా జూలైలో దాదాపు లక్షకు పైగా దరఖాస్తులు కొత్తవి రావడం జరిగింది పిఎం కిసాన్. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఆగస్టులోనే రెండు తారీఖున పైసలు అనేది జమ చేయడం జరిగింది. సో ఇక మొత్తానికి ఆ పాత వారు కూడా చాలామంది కొంతమందికి డబ్బులు రాలేదంటున్నారు కాబట్టి సో వారు తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉందా పిఎం కిసాన్ సంబంధించి ఆ వివరాలు కూడా తెలుసుకోవాలన్నమాట. ఈకేవైసీ అయిందా, ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయా, సో ఎక్కడ ఏ ఓన్ అయితే సంప్రదించాల్సి అయితే ఉందన్నమాట. తగిన డాక్యుమెంట్లు అయితే అందించాల్సి అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి మనకు ఏదైతే ఇప్పటికే కేంద్రం నుంచి ఫసల్ బీమా అనేది మీకు అకౌంట్లో పడిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని డబ్బులు అనేవి జమ అవుతున్నాయి కాబట్టి, ఎందుకంటే ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో వారికి మాత్రమే జమ అవుతున్నాయి. దీనికి రావాలన్నా కూడా ఫసల్ బీమాకి ఎన్పిసిఐ అనే లింక్ అనేది ఉండాలన్నమాట. తెలంగాణలో ఉన్న రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అండి. ఎందుకంటే సన్న ధాన్యం ఎవరైతే పండిస్తున్నారో రైతులకు సంబంధించి ప్రభుత్వానికి అయితే అమ్మిన వారికి గతంలోనే చెప్పారు, క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ అనేది వారి ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే రైతులకు సంబంధించి పంట పెట్టుబడి సొమ్ము అనేది ఖాతాలలో జమ చేయడం జరిగింది. సో ఇందులో ప్రధానంగా ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అనేది విడతకు మనకు రైతు భరోసా పైసలు అనేది జమ చేయడం జరిగింది. విత్ ఇన్ తొమ్మిది రోజుల్లోనే దాదాపు కోటి నలభై లక్షల ఎకరాల వరకు, ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు విస్తీర్ణం పెంచుకుంటూ జమ చేయడం జరిగింది. సో ఇప్పుడు గత సీజన్లో వేయలేదు, ఈ మధ్యకాలంలో డబ్బులు అనేది రిలీజ్ చేశారు. గతంలో మూడు ఎకరాలు రెండు ఎకరాలు ఉన్నవారు కూడా అసలు పైసలు ఎప్పుడు పడతాయని చెప్పేసి ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు పరిస్థితి బాగలేకపోయినప్పుడు ఆర్థిక ఖజానా అంతంత మాత్రమే ఉన్నప్పటికీ కూడా ఆరు గ్యారెంటీలు ఒక్కొక్క గ్యారెంటీ అమలు చేసుకుంటూ మరు సంవత్సరంలో ఆ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేసి తీరారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన పథకాలు ఏదైతే ఉన్నాయో రైతులకు ఉపయోగపడే విధంగా రైతు కూలీలకు, వ్యవసాయ కూలీలు ఎవరైతే ఉన్నారో పన్నెండు వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేయాల్సి అయితే ఉందన్నమాట. సో ఇవన్నీ కూడా మిగిలిపోయిన పథకాలు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ కంటే ముందు దసరా నాటికి ఈ పైసలు కూడా జమ చేయాలని ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇందుకు సంబంధించి సో ఒక్కొక్కటిగా ఆర్థిక అంశాలపైన ప్రభుత్వం దృష్టి సాధిస్తుంది. త్వరలోనే తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల ఇరవై తారీఖు కంటే పైన క్యాబినెట్ భేటీ అయితే ఉంది. అందులో నిర్ణయాలు తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. సో ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తప్పనిసరిగా ఆ రిక్వెస్ట్ ఏంటంటే మీరు పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై ఒక విడత ఎలిజిబుల్ కావాలన్నా తప్పనిసరిగా మీరు ఈ యొక్క పనులు అనేది చేస్తున్న వారికి మాత్రమే నిధులు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట.